ఈ బ్యాగ్లో ఏమున్నాయి? ఆల్కహాలిక్ కలర్స్ అంటారు కదా, అవన్నమాట. ట్వంటీ ఫోర్ షేడ్స్ వచ్చినాయి అనమాట కదా అది. And this is Santa Claus, చాలా బాగుంటుంది ఇది puzzle. Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో ఇవాళ అయితే ఒక స్పెషల్ ఎపిసోడ్ అనమాట. మనకి ఎన్ని వీడియోస్ చూసినా what is in my hand bag, what is my bag అన్న అలా వీడియోస్ అయితే చేస్తూ ఉంటారు కదా. బట్ నేనైతే ఈ బ్యాగ్లో ఏమున్నాయి అనే వీడియో అయితే చేయబోతున్నాను. సో ఈ బ్యాగ్ అయితే మా కిడ్ మా కిడ్ లక్కీది అనమాట, పెద్దోడిది. సో వాడు ఈ బ్యాగ్లో ఏం పెట్టుకున్నాడో ఏంటో కంప్లీట్గా అయితే చూపించేస్తాను. మనకి Kids అంటే న్యాచురల్గా ఏమనుకుంటామంటే టాయ్స్ కానీ ఇంకేమైనా పెట్టుకుంటాం అనుకుంటాం కదా, బట్ కాదు, వీడు చాలా రకాల ఐటమ్స్ అయితే దీంట్లో పెట్టుకున్నారు. చిన్నపిల్లలు అసలు బ్యాగ్స్లో ఏం పెట్టుకుంటారు ఏంటో అయితే మనం చూసేద్దాం. సో ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం. అంతకన్నా ముందు నా వీడియోని చూసారు కదా, లైక్ చేయండి ప్లీజ్. అండ్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఎవరైనా ఛానల్ ఉంటే డెఫినెట్గా చేసేసుకోండి. అండ్ షార్ట్స్ వీడియోస్ కంటిన్యూస్గా పెడుతూనే ఉంటాను, చూసేయండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం మరి. Let's get start. First first మన బ్యాగ్ అయితే ఓపెన్ చేద్దాం. అసలు ఈ బ్యాగ్లో ఏమున్నాయి ఏంటి, మనం ఎన్నో వీడియోస్ యూట్యూబ్ వీడియోస్ చూస్తుంటాం, హ్యాండ్ బ్యాగ్స్లో ఏమున్నాయి, హ్యాండ్ బ్యాగ్స్లో ఏం పెట్టుకున్నాం అలా చూస్తాం కదా. బట్ ఈ బ్యాగ్లో ఏమున్నాయి అనేది మనకి ఇవాళ స్పెషల్ ఎపిసోడ్ అనమాట. సో ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేస్తాను, ఓపెన్ చేసేస్తా ఈ బ్యాగ్ అయితే. ఫస్ట్ ఫస్ట్ ఏదొస్తే నేను అదే మీకు చూపిస్తూ ఉంటాను. ఫస్ట్ ఏమొస్తుందో చూద్దాం. ఎస్, ఫస్ట్ అయితే ఈ బ్యాగ్, చిన్ని బ్యాగ్ వచ్చింది. ఏంటో ఇది మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా ఆల్కహ ఆల్కహాలిక్ కలర్స్ అంటారు కదా, అవన్నమాట. ఎన్ని ఉన్నాయో చూడండి. మా వాడు డ్రాయింగ్ బాగా వేస్తాడు, సో వాటి కోసమైతే తీసుకున్నాడు. అసలు ఎన్ని షేడ్స్ వచ్చినాయి అంటే ప్రతిదీ కూడా చాలా బాగుంది. దీనికి టూ సైడ్స్ కొంచెం ఒక సైడ్ వన్ సైడ్ ఏమో మందంగా ఉంటుంది, ఇంకా రెండో సైడ్ ఏమో ఇలా సన్నగా ఉంటుందన్నమాట. రెండు సైడ్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇటు కొంచెం మందంగా వేసుకోవచ్చు, ఇటు కొంచెం సన్నగా వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ కలర్స్. వీటిని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కొనుక్కుంటున్నారని ప్రత్యేకంగా అడిగి మరీ కొనుక్కున్నాడు, డ్రాయింగ్స్ వేయడం కోసం అనమాట. ఇవి నేను వేసినప్పుడు కూడా చూశాను, చాలా బాగున్నాయి. మనకి పెన్సిల్తో బార్డర్ గీస్తాం కదా, ఆ బార్డర్ కూడా మనకి ఇది హైలైట్ చేయకుండా చాలా నీట్గా కనపడింది. ఆ బార్డర్ మీద ఈ కలర్స్ వేస్తుంటే చాలా అంటే చాలా అందంగా ఉంది. సో ఫస్ట్ ఫస్ట్ అయితే ఇది తీసామన్నమాట. ఈ కలర్స్ అయితే వాడి బ్యాగ్లో అయితే ఉంచుకున్నాడు.
నెక్స్ట్ అయితే నెక్స్ట్ ఏమొస్తుందో చూస్తాను. ఎస్, ఇది వచ్చింది. ఇది డీమార్ట్లో తీసుకున్నాడు అనమాట. వన్ టెన్ ఎంతో పడింది. వాడికి డ్రాయింగ్స్, స్కెచెస్ అవి బాగానే వేస్తాడు, బట్ పెయింటింగ్ రాదనమాట. సో పెయింటింగ్ వేయాలని చెప్పేసి ఇవైతే తీసుకున్నాడు. ట్వంటీ ఫోర్ షేడ్స్ వచ్చినాయి అనమాట. మిడిల్లో బ్రష్ వచ్చింది. చాలా బాగుంది కదండి. ఇది వాడు కావాలని తీసుకున్నాడు. సరే, వాడు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా అని చెప్పి మేము కూడా తీసుకున్నాము, వాడు డ్రాయింగ్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని చెప్పేసి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే ఈ డ్రాయింగ్ బుక్. ఇది మా వాడి బుక్ అనమాట. సో ఈ బుక్ ఏంటో చూపిస్తాను, అసలు ఏమేమి డ్రాయింగ్స్ వేసాడో మీకు తెలుస్తుంది. సో ఫస్ట్ వీడంట, ఇది వాడి డ్రాయింగ్ బుక్ అనమాట. ఇదొక డ్రాయింగ్ అండ్ గాడ్జిల్లా ఇదొక డ్రాయింగ్, ఇదొక డ్రాయింగ్. ఇవన్నీ ఆల్కహాలిక్ కలర్స్తోనే వేశాడు. ఐరన్ మ్యాన్ ఇదొక డ్రాయింగ్. చిన్ని టెడ్డి, పాండా అంటారు కదా అదనమాట. ఇదొక డ్రాయింగ్. ఇంకా కొన్ని వాటికి కలర్స్ వేయాలంది. మొన్న రీసెంట్గా మూవీ వచ్చింది కదా, King Kong versus Godzilla something ఏదో వచ్చింది అదనమాట. ఇది మా చిన్నోడి బర్త్డే ఫోటో, దీన్ని ఇలా గీసాడు. చాలా బాగా వేస్తాడండి డ్రాయింగ్స్ అవి. ఇది పుష్ప, అల్లు అర్జున్. అండ్ ఇది ఒక సిటీ అన్నమాట. వీటికి ఇంకా కలర్స్ వేయాల్సి ఉంది. ఛత్రపతి శివాజీది ఇంకా కంప్లీట్ చేయలేదు, ఇంకా చెయ్యాలి, చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ చేస్తాడు. ఇదేమో మనకి చెస్లో చాంపియన్ ఉన్నాడు కదా, తన ఫోటో. ఇది డెవిల్ పూల్ సంథింగ్ ఏదో ఉంటుంది కదా అది. And this is Santa Claus, శివుడు బొమ్మ. ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ తీసుకుంటూ కూర్చుంటే చాలా టైం పట్టిద్ది. అంత మంచి మంచి డ్రాయింగ్స్ అయితే వేస్తూ ఉంటాడు. సో తన డ్రాయింగ్ బుక్ కూడా తన బ్యాగ్లో అయితే ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ అయితే ఈ పజిల్ అన్నమాట. చాలా బాగుంటుంది ఇది పజిల్. ఇలాగా పీసెస్ పీసెస్గా ఉంటాయి, వీటిని కలిపి పజిల్ చేయాలన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో వాడికి తోయిన ఏమన్నా తోచినప్పుడు ఈ పజిల్ కూడా చేస్తూ ఉంటాడు. అండ్ నెక్స్ట్ ఇదేంటో చెప్పండి. కార్ టైర్ అనుకుంటున్నారు కదా, బట్ కాదు, ఇది ఎరేజర్ అనమాట. ఇలా డిఫరెంట్గా వచ్చింది ఎరేజర్. మా వాడు తీసుకున్నాడు, డామ్స్ అనమాట. ఇది చాలా బాగుంది. ఈ ఎరేజర్ ఒకటి ఉంచుకున్నాడు. అండ్ దీంతో పాటు ఇది ఇదేంటిదంటే టైం అనమాట. వాడికి మధ్య మధ్యలో హోంవర్క్స్ అవి ఉన్నప్పుడు ఈ టైం పెట్టుకొని హోంవర్క్స్ చేసుకుంటూ ఉంటాడు. ఇది జస్ట్ నేను మీషోలోనే దేంట్లో తీసుకున్న వన్ ట్వెల్వ్ రూపీస్ ఎంతో పడింది, చాలా బాగుంది. సో ఇది ఒక టైం ఒకటి క్లాక్ ఒకటి పెట్టుకుంటాడు. అండ్ ఇది ఒక చిన్నది శివుడు బొమ్మ అనమాట. యాక్చువల్లీ దీనికి కీ చైన్, వాడి లాకర్ కీ చైన్ అనమాట ఇది. బట్ అదైతే ఊడిపోయింది. సో ఈ శివుడు బొమ్మని తన బ్యాగ్లో అయితే పెట్టుకుంటున్నాడు. అండ్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఈ ఎరేజర్స్ అనమాట. ఇది మా చింటూది, బట్ మా లక్కీ కూడా వాడుకుంటాడు. ఇది జస్ట్ ఇలా అంటే చాలు మనకి ఎరేజర్ వస్తుంది. ఇలా ఎరేజర్ వస్తుంది అనమాట. ఎంత కావాలంటే అంత ఇలా అనుకొని మనం ఎరేజర్స్ వాడుకోవచ్చు. ఇది రెండో సెకండ్ ఇదనమాట, స్టెప్నీగా సెకండ్ది ఇది. సో ఇలా అయితే దీంట్లో వాడుకోవచ్చు. వీటితో పాటు మా చిన్నోడు కూడా అంటే చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ అయితే కొన్ని పెన్సిల్స్ అయితే చూపిస్తాను. దీని లిడ్ పెన్సిల్ అంటారనమాట. ఇదిగోండి, ఇలాంటి మంచి మంచి పెన్సిల్ కలెక్షన్ అయితే మా వోడు తీస్తూ ఉంటాడు. ఇదిగో బుక్కు అండ్ యాంగ్రీ బర్డ్, ఇలా రకరకాల పెన్సిల్స్ అయితే మా వోడు అన్నీ వాడి దగ్గర పెద్ద కలెక్షన్ ఉంటుంది. అండ్ వీటితో పాటు ఈ లైట్ అనమాట, లేజర్ లైట్. ఈ లేజర్ లైట్ కూడా వాడు ఉంచుకుంటాడు. సో మా పెద్దోడు చూపిస్తాను కదా, మళ్ళీ చిన్నోడు ఫీల్ అవ్వకూడదని వాడి కూడా చూపిస్తున్నాను. ఈ లేజర్ లైట్తో వాడు బాగా ఆడుకుంటూ ఉంటాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇదేంటి అనుకుంటున్నారా? ఇది ఒక స్టాంప్ లాగా అనమాట. అంటే మనకి స్కెచెస్ అలా ఉంటుంది, స్కెచ్ కదా, కలర్ ఉంటుంది కదా. మనం ఇలా అంటే మనకి బొమ్మ, ఈ నవ్వుతున్న బొమ్మ అయితే మనకి అది ఒక స్టాంప్ లాగా పడుతుంది అనమాట. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అన్ని పిల్లల దగ్గర దొరుకుతాయి, మన దగ్గర దొరకవు. అండ్ కొన్ని ఎరేజర్స్ అయితే చూపిస్తాను. ఎన్ని మోడల్స్ వచ్చాయి అంటే మనకి చిన్నప్పుడు ఎరేజర్స్ అంటే వైట్ ఎరేజర్స్ దొరికేది, బట్ ఇప్పుడు చూడండి ఎంత మోడల్స్ ఉన్నాయో, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇవన్నీ మా పిల్లల దాంట్లో ఉండేది. ఇంకోటి ఉంది, మా చింటూ గాడు చిన్నోడు ఇది ఒకటి ఇలాంటివి ఒకటి క్యారీ చేస్తూ ఉంటాడు. వాళ్ళు చిన్న క్లాస్ కదా, వాళ్ళకి బర్త్డేస్కి బోల్డ్ అని రకాలు ఇలాంటివి ఇస్తూ ఉంటారన్నమాట. సో ఇవన్నీ వాడి దగ్గర పెట్టుకుంటాడు. వాడే కన్నా వీటిని ఓపెన్ చేసి చూసుకోవడమే ఎక్కువ అనమాట. ఎందుకంటే అంత వాడకం ఉండదు. బట్ ఇలాంటివి చాలా వస్తుంటాయి వాడికి బర్త్డేస్కి వాటికి పెన్సిల్స్ అవి ఇవి చాలా వస్తాయి. ఒకటి చూపిస్తాను మీకు. దీంట్లో పెన్సిల్, ఎరేజర్, చాక్మర అండ్ స్కేల్తో పాటు ఇవి కొన్ని రకాల పెన్సిల్స్ అన్నమాట. ఇవి కూడా కలిపి ఇచ్చారు. చాలా బాగుంది కిట్. మన బర్త్డేస్కి అలాంటి వాటికి ఇలాంటి కిట్స్ ఇస్తే చాలా బాగుంటుంది కదా. సో ఫైనల్లీ మా పిల్లల బ్యాగ్స్లో ఏమున్నాయో అన్నీ చూపించేశాను. సో సో చూసారు కదా, హ్యాండ్ బ్యాగ్స్లో ఏం పెట్టుకుంటాం కాదు, మన పిల్లల బ్యాగ్లో ఏం పెట్టుకుంటారా అనేది చూడాలి. వాళ్ళకి ఎటువంటి ప్యాషన్ ఉంది, వాళ్ళకి ఎటువంటి ఇష్టం, అలాంటివి చూసి వాళ్ళ స్కిల్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. సో నేను అందుకే అప్పుడప్పుడు అలా చూస్తూ ఉంటాను. సో మా పిల్లల బ్యాగ్లో అయితే ఇవి ఉన్నాయన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వేరే వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతకన్నా ముందు నా వీడియోని లైక్ చేయండి ప్లీజ్. అండ్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేయండి. వేరొక వీడియోలో మళ్ళీ కలుస్తా ఉంటాను. నమస్తే.